అందరికీ నమస్కారం. Welcome to our Hindu mantrasekthi channel. ఈరోజు వీడియో ఏమిటంటే కాళ్ళకూరులో కొలువైనటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి వారి స్థల పురాణం గురించి ఈ వీడియోలో మనం తెలుసుకుందాం. స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవస్థానం కాళ్ళకూరు. నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర కలిగిన శ్రీ వెంకటేశ్వర స్వామి వారి స్థల పురాణం. దర్శనీయ క్షేత్రాల్లో పురాతన చరిత్ర కలిగిన దేవాలయాల్లో కాళ్ళ మండలంలో కాళ్ళకూరు గ్రామంలో వేయించేసి ఉన్న స్వయంభూ శ్రీ వెంకటేశ్వర స్వామి వారి దేవాలయం ఒకటి. ఈ దేవాలయానికి నాలుగు వందల యాభై ఏళ్ల చరిత్ర ఉంది. గ్రామంలో రక్షిత మంచినీటి పథకానికి ఉపకరిస్తున్న పద్మావతి కోనేరు సమీపాన శ్రీ వెంకటేశ్వర స్వామి అవతరించడానికి సంబంధించి ఒక పురాణ గాథ ప్రచారంలో ఉంది. తిరుమల తిరుపతి వద్ద వెంకటాచలం కొండపై పూర్వం శ్రీధరుడు అనే బ్రాహ్మణుడు ఆశ్రమాన్ని నిర్మించుకుని తిరుమల దేవుణ్ణి సేవించేవాడని, ఆ కొండపైనే పద్మావతి కన్యక అనే గాంధర్వ కన్య కూడా స్వామి వద్ద వీణగానం చేసిందని చెబుతారు. ఒకనాడు శ్రీధరుడు గాంధర్వ కన్యపై మోహపరవశుడై వివాహమాడమని ఆమెని కోరగా దానికి ఆమె తిరస్కరించడంతో శ్రీధరుడు పద్మావతిని శపించగా, తనను శపించాడని కోపంతో ఆమె కూడా తిరిగి శ్రీధరుణ్ణి శపించిందని చెబుతారు. వారిద్దరూ శాప విమోచనం కోసం తిరుమల దేవుణ్ణి ప్రార్థించగా పద్మావతి నది అనే పేరుతో సముద్ర తీరాన్న గోదావరికి సమీపంలో అవతరిస్తానని శ్రీధరుడు కర్కాటక రాష్ట్రంలో బ్రాహ్మణుడిగా జన్మించి అష్టకష్టాలు పడి శిష్యులతో తీర్థయాత్రలు చేస్తూ నదీ రూపంలో ఉన్న నీ వద్దకు వచ్చి నన్ను శ్రీ వెంకటేశ్వరుడిని ప్రతిష్ఠించి పూజించిన తరువాత మీ ఇద్దరికీ శాప విమోచనము కలుగుతుందని చెప్పినట్లు చెబుతారు. ఆ విధముగా కొన్నాళ్లకు శ్రీధరుడు పద్మావతి నదీ తీరాన్న శ్రీ వెంకటేశ్వరుడి బంగారు విగ్రహాన్ని ప్రతిష్ఠించి పూజించేవాడని, ఒకరోజు ఆ విగ్రహాన్ని అపహరించుకుపోగా ఆ రాత్రి వెంకటేశ్వరుడు శ్రీధరుడికి కలలో కనిపించి నదికి పడమటి వైపు అశ్వత్థ వృక్షంలో శిలారూపంలో వెలిసినట్టు చెబుతారు. మరునాడు శ్రీధరుడు ఆ విగ్రహాన్ని వెలికితీసి నదికి తూర్పు వైపున ప్రతిష్ఠించి ఆరాధించాడని, అలా చేయడం వల్ల వారిద్దరికి శాప విమోచనం కలిగిందని చెబుతారు.
అలా కొంతకాలం జరిగిన తర్వాత తిరుమలాచార్యులు అనే వైష్ణవుడు శ్రీధరుడి కోరికపై స్వామిని సేవించేవాడని, అప్పట్లో ఆ విగ్రహం నడుము భాగం భూమిపైన, నడుము క్రింది భాగం భూమి లోపల ఉండటం వల్ల అప్పటి నుండి ఈ గ్రామానికి శ్రీరంగరాజపురంనకు బదులుగా కాళ్ళకూరు అనే పేరు వచ్చినట్లు చెబుతారు. ప్రస్తుతం మొగలతూరుగా పిలువబడుతున్న అప్పటి కేతలీపురాన్ని ముఖ్య పట్టణంగా ఒకప్పుడు శ్రీ కలిదిండి రంగరాజు ప్రభులు పాలించేవారని, ఆయన గొప్ప దైవభక్తుడని చెబుతారు. ఒక రాత్రి తిరుమల శ్రీ వెంకటేశ్వరుడు రంగరాజు కలలో కనిపించి తిరుమలకు రమ్మని ఆనతిచ్చాడని, ఆ వెంటనే రంగరాజు తిరుమలకు ప్రయాణమై మార్గమధ్యంలో కాళ్ళకూరు గ్రామానికి దగ్గరగా ఉన్న ఏలూరుపాడు గ్రామంలో విశ్రాంతి తీసుకున్నప్పుడు కాళ్ళకూరులో వెలిసిన శ్రీ వెంకటేశ్వరునికి పూజలు చేస్తున్న తిరుమలాచార్యుడు రంగరాజు గారిని ఆలయ పోషణ కల్పించాలని, స్వామివారిని దర్శించాలని కోరాడు. కానీ తిరుమలాచార్యులు కోరికలను రంగరాజు సున్నితంగా తిరస్కరించినట్లు చెబుతారు. అదే రాత్రి రంగరాజు నిద్రపోయి మరునాడు నిద్ర లేచేసరికి అతని రెండు కంటి చూపులు కోల్పోవడంతో తిరుమల వెళ్ళి శ్రీ వెంకటేశ్వర స్వామిని వేడుకోగా ఒక కన్నుకు చూపు వచ్చి రెండవ కంటి చూపు కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి వారిని దర్శించిన తర్వాత వస్తుందని తిరుమలలో శ్రీ వెంకటేశ్వర స్వామి రంగరాజుకు కలలో కనిపించి చెప్పగా, ఆ ప్రకారం రంగరాజు కాళ్ళకూరు వచ్చి స్వామివారిని దర్శించుకున్నాడని, దీంతో రెండవ కంటికి చూపు వచ్చిందని చెబుతారు. కాళ్ళకూరు శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయ నిర్వహణకు రంగరాజు ప్రభువులు ఎనభై మూడు ఎకరాల భూమిని దానం చేసిన వారు. నేటికి ఈ భూమి ఆలయ ఆధీనంలోనే ఉంది. ఈ స్వామివారి దేవాలయంలో పాంచరాత్ర ఆగమము ప్రకారం పూజలు జరుగుతాయి. ఆలయంలో ప్రతి నెల అల్వారులు ఉత్సవములు, ఉగాది, శ్రీ కృష్ణాష్టమి, దేవీ నవరాత్రులు, కార్తీక మాసం, ధనుర్మాసం ముక్కోటి ఆధ్యాయనోత్సవములు ఘనంగా జరుగుతాయి. వైశాఖ మాసంలో శ్రీ స్వామివారి కళ్యాణోత్సవములు ఎంతో వైభవంగా జరుగుతాయి. ఇదండి ఈరోజు వీడియో. భీమవరం దగ్గరలో ఉన్న కాళ్ళ గ్రామంలో కాళ్ళకూరులో ఈ స్వామివారు కొలువై ఉన్నారన్నమాట. కోరిన కోరికలు తీర్చే స్వామి, మీరు దర్శించండి స్వామివారిని. మరొక వీడియోలో కలుసుకుందాం.